విశాఖ నగర విస్తరణ, రహదారుల బృహత్తర ప్రణాళిక మళ్లీ రూపుదిద్దుకుంటోంది. 2041 అవసరాలకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్కు కూటమి ప్రభుత్వం రూపకల్పన చేస్తోంది. సుమారు 500 కోట్ల రూపాయల వ్యయంతో 35కు పైగా రహదారులను ఇందులో ప్రతిపాదించనున్నారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం కేంద్రంగా విశాఖ నుంచి జరిగే అభివృద్ధినంతటినీ దృష్టిలో పెట్టుకుని ఈ అంతర్గత రహదారులను తీర్చిదిద్దనున్నారు.
విశాఖ నగర అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. గత వైసీపీ హయాంలో రూపొందించిన అస్తవ్యస్త మాస్టర్ ప్లాన్ నుంచి ప్రజలకు విముక్తి కల్పించనుంది. నగరం నుంచి నేరుగా శివారు ప్రాంతాలకు చేరుకునేలా, ఉత్తరాంధ్ర జిల్లాలతో నగరాన్ని అనుసంధానించేలా బృహత్తర ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. అంతర్గతంగా రహదారులను విస్తరించడం కాకుండా నగరాన్ని అటు భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంతో అనుసంధానించే మార్గాలన్నింటినీ గ్రీన్ఫీల్డ్ రహదారులుగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. విశాఖలోని జాతీయ రహదారి, అనకాపల్లి ఆనందపురం 6 లైన్ల జాతీయ రహదారితో విశాఖ జిల్లాలో 11 రహదారులను అనుసంధానించనున్నారు. విజయనగరం జిల్లాలోని 6 రహదారులను వీటితో అనుసంధానిస్తున్నారు. జాతీయ రహదారుల సంస్థతో సమన్వయం ద్వారా వీటిని సాకారం చేయనున్నారు.
మాస్టర్ ప్లాన్ని రివైజ్ చేయాలంతా ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి సంబంధించింది ఫేవర్గా చేసుకునేది కాదని దానికి యాక్చువల్గా కన్సల్టెంట్ పిలుస్తానని నేను చెప్పాను. మంచి కన్సల్టెంట్ పిలిపిస్తాం, మీ అందరి సజెషన్లు ఇవ్వండి, ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తామని ఆల్రెడీ.
ప్రధానంగా ఈ VMRDA master plan కూడా చాలా అవకతవకలు జరిగి కొన్ని రాంగ్ నోటిఫికేషన్స్ కూడా చేయడం జరిగింది. ఇది ఫ్యూచర్ సిటీగా ఒక మాస్టర్ ప్లాన్ చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న నగరాలు ఒక గొప్ప నగరంగా చేయాలంటే మాస్టర్ ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్. దాని మీద కూడా ఒక మంచి మాస్టర్ ప్లాన్ కన్సల్టెంట్ని తీసుకుని రమ్మని కూడా చెప్పడం జరిగింది నారాయణ గారు. అది కూడా మేము పర్స్యూ చేసి మా ఐడియాస్ ఇక్కడ ప్రజాప్రతినిధులందరూ మాకున్న ఫీడ్బ్యాక్ ఐడియాస్ కూడా అన్ని ఇచ్చి దాని మీద మళ్ళీ టేకప్ చేస్తామని మేము డిస్కస్ చేయడం జరిగింది.
విశాఖలో 12 చోట్ల పై వంతెనల ప్రతిపాదన ఉంది. ఇది కార్యరూపం దాల్చేందుకు నిధుల సమీకరణ పెద్ద సవాలుగా మారింది. ఇదే సమయంలో మెట్రో రైల్ ప్రాజెక్టుకు కేంద్రం నుంచి నిధులు రాబట్టడం ఒక లక్ష్యంగా ఉంది. మాస్టర్ ప్లాన్లో మొత్తం 23 రహదారులు ప్రతిపాదిస్తే అందులో 15 రహదారులు అత్యవసరంగా చేపట్టాల్సినవిగా నిర్ణయించారు. వీటికి సంబంధించి నగరంలో భారీ ట్రాఫిక్ ను నియంత్రించడం, చుట్టుపక్కల ఫీడింగ్ ఏరియాల నుంచి రావాల్సిన ట్రాఫిక్ ను సాఫీగా హ్యాండిల్ చేసే విధంగా రహదారుల అభివృద్ధిని ఇందులో పొందుపరిచారు.
బై this month మేము అన్ని ఏమేమి ఏర్పాటు చేయాలో చేసేసి నెక్స్ట్ మంత్ నుంచి we will start going for the full fledged preparation for the master plan. మనం ఆల్రెడీ ఉన్న ప్లాన్ని మనం డ్రాఫ్ట్గా కన్సిడర్ చేసేసి అబ్జెక్షన్స్కి పిలవడం జరుగుతుంది. సో ఆ టైం లైన్, that is కన్సల్టెంట్ని onboard చేసేసిన తర్వాత టైం లైన్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. So that is with regard to present master plan area. ఇది కాకుండా మాకు ఒక 14 మండలాలు మాకు మర్జ్ చేయడం జరిగింది. 13 మండలాలు అనకాపల్లిలో, ఒక మండల్ విజయనగరంలో. That is ఈ 2021 మాస్టర్ ప్లాన్ తర్వాత మర్జ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మాస్టర్ ప్లాన్ అనేది లేదు. దీనికోసం మనం ఐఐటి ఖరగ్పూర్ వాళ్ళతో టైఅప్ చేసేసి మనం ఈ ఎక్స్టెండెడ్ ఏరియాకి కూడా మాస్టర్ ప్లాన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు already they are gone, they went to the field, but మనకి బేస్ మ్యాప్ అనేది దానికోసం కూడా టెండర్ పిలవడం జరిగింది. అది కూడా 20th finalise అవుతున్నాయి. సో అది ఫైనలైజ్ అయిపోయిన తర్వాత మనం ఆ ఎక్స్టెండెడ్ ఏరియా వర్క్ కూడా సైమల్టేనియస్గా బోత్ ఈ area as well as extended area సైమల్టేనియస్గా work will start.
నగరంలో ఇప్పటికే ప్రధాన మార్గాల్లో ట్రాఫిక్ నియంత్రణ కష్టసాధ్యంగా మారుతోంది. ఈ తరుణంలో బృహత్తర ప్రణాళిక సాధ్యమైనంత త్వరగా కార్యరూపం దాలిస్తే ప్రయోజనం ఉంటుందని నగరవాసులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.